శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము 1వ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 17వ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము 18వ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండూ అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Makara రాశి వారికి రాహువు, గురుడు, కుజుడు, శుక్రుడు ఈ సెప్టెంబర్ మాసంలో అనుకూల శుభయోగాలు ఇవ్వబోతున్నారు. Makara రాశి వారికి ఈ సంవత్సరము ఏలినాటి శని చివరి భాగం నడుస్తున్నది. ఇంకా 7 నెలలు ఉన్నది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉండబోతుంది చూస్తే గనక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఆరోగ్యకారకుడైన సూర్యభగవాని సంచారము అష్టమ నవమ స్థానాల్లో అంత అనుకూలతనివ్వటం లేదు. కానీ మిగతా గ్రహాల అనుగ్రహం వల్ల ఈ మాసం ఆరోగ్యం బాగుంటుంది, పెద్దగా ఇబ్బంది లేదు. అయినా కూడా మీరు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం చేయడము మీకు మేలు చేస్తుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఆదాయం బాగుంటుంది. భూమి భవనాల మూలకంగా లాభం కలుగుతుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది.
మీ అప్పులు తీరుతాయి. మీకు రావాల్సినటువంటి బాకీలు వసూలవుతాయి. కుటుంబ పరంగా ఈ రాశి వారికి ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసే యువతీ యువకులకు మీ ప్రయత్నాలు సానుకూలపడి మంచి సంబంధం కుదురుతుంది. మీ సంతానము విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఇతరత్ర మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. ఇక మీరు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. మిమ్మల్ని ద్వేషించిన వారే ఇప్పుడు మీ పట్ల సానుకూలంగా స్పందిస్తారు. శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. మంచి ఆలోచన శక్తితో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రశాంతంగా ఉంటారు. దైవ కార్యాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ కార్యాలు పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేస్తారు. మీరు చేపట్టిన పనుల్లో విజయ పరంపరలు అందుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉద్యోగస్తులకు అభివృద్ధికరంగా ఉంటుంది. అయితే అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు, కళాకారులకు యోగదాయకమైన కాలము. విద్యార్థులు విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఏ ఫలితాలు ఇస్తున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అనవసరంగా గొడవలు ఉంటాయి. కళత్రంతో విరోధం ఉండవచ్చు. కాబట్టి మీరు ఎవరితో మాట్లాడినా కాస్త చిరునవ్వుతో, లౌక్యంగా, ఓపికగా మాట్లాడండి. ఇక పనుల్లో ఆటంకాలు ఉండవచ్చు. శ్రమ అధికంగా ఉంటుంది. తిప్పట, గౌరవహాని వంటివి ఉంటాయి. ఆ పరంగా జాగ్రత్తలు వహించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. సూర్య నమస్కారాలు చేయండి, లేదా ఆదిత్య హృదయం పారాయణ చేయండి, లేదా వినండి. ప్రతి మంగళ శనివారాలో హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పఠించడము లేదా వినడం వల్ల మీకు మేలు చేకూరుతుంది. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు తోచిన సహాయం చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి సెప్టెంబర్ మాసంలో Makara రాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.